తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పంచాయతీ అయిన ఇలుపూరు గ్రామంలో చింతగింజల సుబ్రహ్మణ్యం సనాఫ్ సుబ్బయ్య వీరు గత అరవై ఐదు సంవత్సరాలుగా ఇలుపూరు గ్రామ సర్వే నెంబర్ నూట ముప్పై నాలుగులో నివసిస్తున్నారు. వీరికి అప్పట్లో ప్రభుత్వం ఆరున్నర సెంటు ఇచ్చినట్లు సమాచారం. కానీ గత నెల రోజులుగా బద్ది వెంకటయ్య, బద్ది నాగు రమ్మ, బద్ది బాలాజీ చింతగింజల సుబ్రహ్మణ్యం సొంతదైన స్థలంలోకి ఆక్రమణకు పాల్పడ్డారని వచ్చి ఇదేంటి అని చింతగింజల సుబ్రహ్మణ్యం అడగ్గా తల పగలగొట్టి ఎడమ చేయి విరిచేశారు. వీఆర్ఓ, ఆర్ఐ, ఎంఆర్ఓకి కంప్లైంట్ చేసినా ఫలితం లేదు. సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినట్టు తెలిపారు. అధికారులు అక్కడికి వచ్చి న్యాయం చేయకపోగా మంగనెల్లూరు సుదయ్య, మణి సుబ్బయ్య, డీలర్ మహిమోదలాలి, సర్పంచ్ తేరే కృష్ణయ్య ఈ నలుగురు సపోర్టుతో బద్ది వెంకటయ్య చింతగింజల సుబ్రహ్మణ్యం స్థలాన్ని ఆక్రమించి దౌర్జన్యంగా అధికారులకు ఇవ్వవలసిన ముడుపులిచ్చి చింతగింజల సుబ్రహ్మణ్యం స్థలం రెండున్నర సెంటు ఆక్రమించి కాంపౌండ్ వాల్ కట్టడం జరిగిందని, మాకైతే ఆ స్థలం తప్ప మరేమీ లేదు, దయచేసి అధికారులు మాకు మా స్థలం ఇప్పించమని కోరుతున్నారు.
ఏం చెప్పారు?
ఎంఆర్గా ఎంఆర్ఓ గారికి చెప్తే ఎంఆర్ఓ గారు కూడా వస్తాం వస్తామని చెప్పి వాళ్ళకి సపోర్ట్ చేసి మమ్మల్ని పట్టించుకోకుండా ముగిచ్చేసినాడు. ఆర్ఐ గారికి చెప్తే ఎంఆర్ఓ గారికి చెప్పమన్నాడు, ఎంఆర్ఓ చెప్తే ఆర్ఐ చెప్పమన్నాడు. ఆ నుంచి మండల అధ్యక్షుడు ఈ మండల మండల సర్వేర్ గారు వాళ్ళు చెప్తే కదా నేను రావాలనేసి ఆయన కూడా దినదినానికి తేలేసిన దానివలన ఈరోజు మా జీవితం వీధిని పడ్డది. చెప్తా ఉంటే గోడ కడుతున్నారని రిపోర్ట్ ఇవ్వబోతే ఎస్ఐ గారు కూడా తీసుకోకుండా మమ్మల్ని బెదిరించినాడు.
పోలీసులు వచ్చారు ఈరోజు కూడా.
ఈరోజు కూడా మేము అడ్డం పోయి వాళ్ళు ఆపబోతే పోలీసు వాళ్ళు వచ్చి కట్టుకొని వాళ్ళ గోడలు అనేసి మమ్మల్ని బెదిరించినాడు.
ఇప్పుడు ఏం చెప్తామంటే, అయ్యా కలెక్టర్ గారు
చర్యలు తీసుకొని ఎమ్మెల్యే గారు కానీ ఈ కలెక్టర్ గారు కానీ వాళ్ళు ఇంకనన్నా మమ్మల్ని మా గోష్ఠిని మాకు తగమాత్రమైన న్యాయం చేస్తారని మేము ఎదురు చూస్తున్నాము.
ఈ చేతికి ఏం
ఇంట్లోకి దూరి మా ఆడవాళ్ళ అన్నం తింటా ఉంటే కొడితే అడ్డం పోయిన దానికి మా తలకాయ పగలు కొట్టినారు, చేతి చేతి మీద కొట్టినారు. ఇంకా కూడా మానుకుంటా ఆగింది.
ఈఆర్ఓకి ఇస్తే ఈఆర్ఓ మా మాట అనడు, ఎంఆర్ఓకి సపోర్ట్ చేస్తే ఎంఆర్ఓ నా మాట అనడు. పోలీసు వారికి సహాయం చేస్తే పోలీసు వాళ్ళు కూడా సరే వాళ్ళ దగ్గర లంచాలు తీసుకుంటున్నారేమో కానీ వాళ్ళు కూడా మనకు సహారం సహకరించడం వల్ల. కానీ ఆయన చచ్చిపోయిన తర్వాత ఆమె భార్య ఉన్నది పత్తెమ్మ, చింతగింజ బత్తెమ్మ. ఆ బిడ్డలు పెద్దోళ్ళు అయ్యి వాళ్ళ కోడాళ్ళు వచ్చి ఆ బిడ్డల్ని ఆడబెట్టుకోవాలను మళ్ళీ చేయించేసారు, తలకాయ పగలు కొట్టేసారు. ఆడమనిషి అడ్డం పోతే ఆ మనిషిని పైన పెట్టి లాగినారన్న వాళ్ళు. మీకు తెలియదేం లేదు, మీడియాకి మాకు మాకే సపోర్ట్. ఇప్పుడు మీరు చేయింది గవర్నమెంట్ అయితే చేయరన్నా ఈ పనులు. ఈఆర్ఓ చేయలేనప్పుడు, ఎంఆర్ఓ చేయలేనప్పుడు ఇంకెవరు చేస్తారు? కలెక్టర్ కూడా చేయడు మాకు. మీ ధర్మాన మీరు ఏది చేస్తే మాకు సహకరించాలని మీ మీకు రెండు చేతులైతే నమస్కారం చేస్తున్నాం.
ఉండమ్మా.
చెప్పండమ్మా.
నా పేరు చింతగింజల చంద్రకళ. నేను కంపెనీకి పోయినాను. వచ్చే కాడికి అన్నం తింటున్నాను. నన్ను ఈడ్చుకొని వచ్చి బయట తీసుకొచ్చి కొట్టినారు. మా ఇంట్లో ఆయన అడ్డా వచ్చే కాడికి ఆయన తలకాయ పగలు కొట్టేసినారు, చేయించేసినారు. మా బతుకులు అధ్వానం బతుకులు అయిపోయినాయి. మేము ఏదన్నా మేము పురుగు మందు దాకా చచ్చిపోదామనేసి అనుకుంటున్నాము. ఇది నేను ఎమ్మెల్యే గారిని, నేను లాయర్ని అందరిని కోరుకుంటున్నాను, నాకు న్యాయం చేస్తారని. అది ఆర్ఐ కాడికి, ఎంఆర్ఆ కాడికి, ఈఆర్ఆ కాడికి పోయినాము. మాకు ఏది చేయలేదు. సర్వే కాడ మాకేం చెప్పలేదు. ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి పద్దెనిమిది దౌర్జన్యం చేసినారు. మా పరిస్థితులు ఎట్టున్నాయి.
గోడ కట్టేస్తారు.
ఆడవాళ్ళని పట్టుకొని కొట్టి గోడలు కట్టినారు. ఈ పని చేస్తున్నారు సార్. దయచేసి మమ్మల్ని కరుణించండి. ఇంటి మీద గోడ కడుతున్నాడు సార్.
కొట్టింది ఎవరమ్మా మిమ్మల్ని? కొట్టింది ఎవరు?
పక్కన వాళ్ళు సార్.
బద్ది బాలాజీ,
ఓన్లీ
పేరు బద్దు బాలాజీ, బద్దు నాగబ్రహ్మ, బద్దు వెంకటయ్య, వాళ్ళ అల్లుడు సుక్కల ప్రసాద్.
బద్ది బాలాజీ, బద్ది వెంకటయ్య, సుక్కల ప్రసాద్, సుక్కల ప్రసాద్.
వీళ్ళు చేసిన దానా దానానికి విడగట్టినారు సార్. దయచేసి మాకు న్యాయం చేయమనేసి మేము ప్రభుత్వాన్ని కోరుకున్నాం సార్.
ఉండు
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా మీరు?
ఇచ్చాను సార్. ఇస్తే వాళ్ళు అయితే తీసుకోలేదు సార్.
పోలీస్ స్టేషన్లో కంపెనీ ఇస్తే తీసుకోలేదు, నన్ను బయట నెట్టేసినారు.
నన్ను బయట నెట్టేసినారు సార్. మీరు ఆడ కూర్చోండి, మీరు పోయేదానికి లేదు, దొంగ దొంగ కాగితాలు తెచ్చారు అన్నారు సార్. మేము ఎందుకు ఇస్తాము దొంగ కాగితాలు అనేసి అంటే అట్టంతా కాదు అని చెప్పేసి వాళ్ళు కోలైనారు సార్. ఆ మాపున ఒక అధికార కాడకు పోయినాం సార్. మేము అధికార అధికార కాడకు పోతే చేస్తాం మేము, మీకు న్యాయం చేస్తామని చెప్పినారు సార్. అధికారిని కూడా మార్చేసి ఈ ప్రభుత్వము ఈ మాదిరిగా మార్చేసి దౌర్జన్యం చేస్తున్నారు సార్.
అధికారి అంటే ఏ అధికారి కాడికి వెళ్ళారమ్మా?
ఈ గంగా ప్రసాద్ కాడకు పోయినాం సార్. గంగా ప్రసాద్ కాడకు పోయినాము, నీకు న్యాయం చేస్తానని చెప్పినాడు సార్. చేస్తానమ్మా నీకు న్యాయము, నీకేం అన్యాయం చేయను అనేసి మాట ఇచ్చినాడు సార్. మాట ఇచ్చినాడు. ఇక్కడ పక్కన వాళ్ళని చేరి ఈ పని మున్సుబ్బయ్య, మా ఊరు మా ఊర్లో ఉండేవాళ్ళు మున్సుబ్బయ్య, సుదయ్య, సో మున్సుబ్బయ్య కొడుకులు ఈ పని చేసినారు సార్. మమ్మల్ని అన్యాయం చేసి మమ్మల్ని ఈ పొద్దు ఇంట్లో ఈదిలో నిలబెట్టి ఈ పని చేస్తున్నారు. దానానికి ఒడి కట్టినారు సార్. దయచేసి మమ్మల్ని ఆదుకుంటారనేసి ఆదుకుంటారనేసి నేను ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను సార్.
నిలబడుకోండి ఇల్లు కలిగి.
డబ్బుకి ఆశపడి మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు అధికారులు. మాకు ఆ పొట్టుకూటికి లేదు. నా బిడ్డ చూసేసి ఇంచేసినారు, చెయ్యి అడ్డం పెట్టుకొని తిరుగుతున్నాడు. నా కూతురు ఇంట్లో ఉన్నాడు, ఏమా నా ఇంట్లో కూడా లేడు. ఆ సఫా ఆ ఇల్లు అట్టనే ఉన్నది సార్. మా ఇల్లు కూడా వచ్చి చూసేసి మీరు ఏదైనా చేయండి, మాకు మాకు చేయాల్సింది చేయండి ఆయన.
నా పేరు దశయ్య.
సౌండ్ పెంచు.
నేను కసువామి వేసుకుంటున్నాను. ఆ ఎమ్మి ఇది ఇసీసీలో పోయేసి వచ్చి కూడేసుకుని తింటుండింది.
మూడే ఇల్లు మూడే ఇల్లు ఆ మూడే ఇంటికాంచి నేను వామిని చూస్తే ముగ్గురు ఆడవాళ్ళు మళ్ళీ ఇసుకొని ఆమెను కొట్టేస్తున్నారు. ఆ ఎమ్మి భర్త రోడ్డు మీద ఉంటే నేను అరిచి చెప్పి ఇక్కడ ఆవిడ పోయి అడ్డం పోయే కాడికి తలకాయ పగలు కొట్టేసినారు, ఇప్పుడు చేయించేసినారు. అసలు నేను పోయి ఏందంటే గొడవలు ఏందంటే ఎక్కడ ఏందంటే ఎందుకు ఒకరికొకరు పోరు ఎందుకంటారంటే వాళ్ళు వినకుండా నా మీద గడ్డ దూకినారు దూకినారు. అవతల ఆ మునిసుబ్బయ్య ఈయన ఆయన ఎవరు మంగళం పట్టాయన రాజగోపాలు వాళ్ళు వచ్చి మేము పంచి గొడవ లేకుండా చేస్తాను అని చెప్పి వాళ్ళు సపోర్ట్ చేసి వాళ్ళు కూర్చొని కూర్చొని రాళ్ళు వేయించి ఇలా చూస్తే ఆరున్నర సెంటు రవి సార్ వచ్చి ముందర ఆరున్నర సెంటు ఇళ్ళకిచ్చి వాళ్ళకి ఏడు సెంట్లు ఇచ్చి. నా పేరు దశయ్య, చింతకింజ సుబ్బయ్య, బత్తమ్మ. ఓళ్ళు అరవై సంవత్సరాల నుంచి ఆడ అరవై సంవత్సరాల నుంచి ఒక పుట్ట మాదిరిగా ఉండింది, ఒక దెబ్బ మాదిరిగా ఉండింది. వాళ్ళకి ఇంటి స్థలం లేకపోతే ఆడొచ్చి చేరోళ్ళు ఇల్లు వాళ్ళు గుడి చేసుకొని చిన్న గుడి చేసుకొని, నాకు కూడా సమంగా తెలియదు, వాళ్ళు వచ్చి గుడి చేసుకొని ఐదు మంది బిడ్డలు కొనుక్కున్నాడు ఆయన. ఇద్దరు కూతుళ్ళు, ముగ్గురు కొడుకులు, కొడకలకి ఒక కొడుకు ఇద్దరు, ఒక కొడుకు ఇద్దరు, ఒక కొడుకు ఇద్దరు, కూతురికి వస్తే ఒక కొడుకు, ఒక కూతురికి వచ్చి ఒక కొడుకు, ఒక కూతురికి వచ్చి ఒక కూతురు. కాబట్టి వాళ్ళు కాడ వాళ్ళ మొగుళ్ళు కాడ అబోజ్ అయిపోయి వాళ్ళు కాడ వచ్చి చేరిపోయినారు. ఆడ చేరిపోయిన దానికి వాళ్ళు ఈ పూరు గుడి చేసుకొని వాళ్ళకి ఏ పరిస్థితి లేకుండా వాళ్ళు కూలీనాలు చేసుకొని కట్టుకున్న పరిస్థితి లేకుండా ఆ పూరు గుడిసె పెట్టుకున్నారు. వాళ్ళు పూరు గుడిసె పెట్టుకున్న దానికి ఆడ గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది, అది దాంట్లో వాళ్ళు ఉండి జీవించుకుంటుంటే పక్కన సన్నంగా సారికి మాదిరిగా ఉండింది అది. వీళ్ళ కట్టరు గట్టరు అన్నీ ఏర్పరచుకోండి వాళ్ళు. ఆయన సుబ్బయ్య ఆయన ఆయన ఆ పుట్ట ఈ పుట్ట తోసి మట్టి తోసి ఆ గుంటలు పూడ్చుకుంటా ఆయన పేరు కాడ సుబ్బయ్య, చింతకింద సుబ్బయ్య అయితే గుంటల్లో సుబ్బయ్య అని పేరు పెట్టేసినారు ఆ గుంటలో చేరేకాడికి. కాబట్టి ఈనాటికి వాళ్ళు ఆ పక్కన ఎంత ఉండిందంటే ఐదు సెంట్లు, ఐదు సెంట్లు కూడా ఉండదు, మూడు సెంట్లే ఉంటుంది. మూడు సెంట్లు వాళ్ళు కొన్నట్టుగా వాళ్ళు కాగితాలు తెచ్చుకొని వీళ్ళు అరవై సంవత్సరాల నుంచి ఉన్నారు. వాళ్ళు వీళ్ళకి అధికారం లేనట్టుగా వాళ్ళు అధికారులు వచ్చి వీళ్ళు దాన్ని కొలతలేసి రవి సార్ వచ్చి కొలతేసి వీళ్ళకి ఆరున్నర సెంట్లు ఇచ్చినాడు, వాళ్ళకి ఏడు సెంట్లు ఇచ్చినాడు. ఆయన రానికుంటా మళ్ళీ ఏరే సర్వేని తోడుకొచ్చి వాళ్ళకి ఈ అధికారులు వాళ్ళకేదో లంచాలు వాళ్ళ దగ్గర తీసిచ్చి వాళ్ళు వీడికి నాలుగున్నర సెంట్లు ఇచ్చినారు, వాడికి ఎనిమిదిన్నర సెంట్లు ఇచ్చినారు. ఇచ్చి గో వాళ్ళు బొట్టు వాళ్ళు బో వీళ్ళు బలం ఇచ్చి వాళ్ళకి డబ్బు తీసుకొని వాళ్ళ దగ్గర వాళ్ళు డబ్బు తీసుకొని వీళ్ళు గోడ కట్టేస్తా వీళ్ళు అడిగిపోతే వాళ్ళని పట్టుకొని కొడుతున్నారు.
ఎంఆర్ఓ కాడికి పోయినా సార్, అధికారుల కాడికి అందరికీ కాడికి పోయినా, విఆర్ఓ కాడికి పోయినా, ఎంఆర్ఓ కాడికి పోయినాము.
భార్య కాడికి పోయినాము, అందరి కాడికి పోయినాం సార్. వాళ్ళు డబ్బు చూసుకున్నారు సార్, మాకైతే న్యాయం చేయలేదు సార్. వాళ్ళు డబ్బు మనుషులే కానీ మాకైతే న్యాయం చేయను చేయరు అంటున్నారు సార్. వాళ్ళు ఏంటంటే మేము ఎట్టెట్టో బతుకులైనా కానీ మాకైతే న్యాయం చేయలేదు సార్. మేము ఏడ పోవాలి? మీరే దయచేసి మాకు రక్షణ కల్పించండి.
ఇద్దంటారు, ఇద్దంటారు, వస్తానంటారు.
వస్తానంటున్నారు, రావటం లేదు సార్. ఇదో వస్తున్నాము అంటున్నారు, రావటం. పోలీసు వాళ్ళే వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు సార్.
వాళ్ళు ఎగదోసే వాళ్ళు ఎగదోసే కొన్ని గోడ కడుతున్నారు.
వాళ్ళు సపోర్ట్ చేసి వాళ్ళు గోడ కట్టిస్తూ ఉన్నారు సార్. పోలీసు వాళ్ళు వచ్చి ఏంది ఇది అనేసి అంటే మీరు కట్టండి, వాళ్ళతో మీ క్యాంప్ అనేసి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్.
వాళ్ళ కడ్డాం బాబా వాళ్ళ కడ్డాం బాబా అని మమ్మల్ని బెదిరిస్తున్నారు.
వాళ్ళు అడ్డాం బాబాకండి అని మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్.
నా ఇంటి పంట లేపి గోడ కట్టి ఉన్నారు పెరికేసి.
మా ఇంటి పంచ లేపి గోడ కట్టిస్తున్నారు సార్. మేము ఎక్కడ ఉండాలా? మా ఇంటి స్థలం ఎటుపోయింది? మాకు చూపించండి సార్. మీరేమే మాకు దిక్కు సార్. ఆరున్నర సెంటు సార్ మాకు కొలిచిచ్చింది రవి సారు, కొలిచిచ్చినాడు సార్. మాకు వచ్చి వచ్చి కొలిచిచ్చేసిపోతానే రాళ్ళు పెరికాడు పక్కన పారేసి ఇంత పని చేసినారు సార్ మమ్మల్ని.
ఉన్నారు సార్, దేవళం వీధిలో ఉన్నారు వాళ్ళ ఇల్లు. రెండో ఈది మధ్యలో కట్టర ఉండదు. ఆ కట్టర దాటి రెండో ఈదిలోకి వచ్చి మాది మాది అంటున్నారు వాళ్ళు. ఆ రెండో ఈదిలో వీళ్ళ ఇల్లు ఉండేది. వాళ్ళు ఆ మాలాడ ఆడ పోయి చేరిన మొదలుకొని వాళ్ళు ఆడ కాపురం చేస్తున్నారు.
అరవై సంవత్సరాలు
ఈ అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాల దాకా అయిపోయింది. వీళ్ళు ఇప్పుడు వత్తాసి పోయిన వాళ్ళంతా వాళ్ళు పుట్టలప్పటికే అట్టటోళ్ళు ఇప్పుడు సపోర్ట్ చేసి వాళ్ళకి ఇల్లు జాగా లేకుండా చేస్తున్నారు సార్ వాళ్ళు. అదే అది జరిగింది అంతే సార్. ఇప్పుడు ఆ అరవై ఏళ్ళగా అరవై ఐదు సంవత్సరాలుగా వాళ్ళు ఆడు ఉంటే వాళ్ళకి కాదని వీళ్ళు కాపురం చేసే వాళ్ళని వదిలేసి వాళ్ళు లేని వాళ్ళని తీసుకొచ్చి ఆడ పెట్టి ఇది మా జాగా అని చెప్పేసి వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నారు సార్. వాళ్ళు దౌర్జన్యం చేసి మీకు లేదు ఈడ అధికారులు పట్టుకొని వాళ్ళకి చాలా లంచాలు పంచాలు ఇచ్చి ఈ పనులు చేస్తున్నారు సార్ వాళ్ళు. వాళ్ళు ఎక్కడికి పోవాలి సార్ వాళ్ళు?
గోడ కట్టినారు.
ఇప్పుడు గోడ కట్టేస్తున్నారు. ఆడకు పోతే వాళ్ళు కర్రలు ఎత్తుకొని దూకుతున్నారు వాళ్ళ మీద. ఇది మాకు తెలిసింది.
ఉండమ్మా, ఉన్నాం ఇప్పుడు.
చింతగింజ బత్తమ్మ చింతగింజ బత్తమ్మ నా భర్త పేరు సుబ్బయ్య. మేము బిడ్డలు కనుక్కున్నాము ఐదు మందిని. ఆ బిడ్డలకి స్థలం చాలదు అనేసి మేము పోయి అటు ఆఖరి చేసుకొని మా ఉన్నామాడ. ఆడ కాపురం చేసుకుంటున్నాను. నాకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతురు తెంపేసి వచ్చేసి ఉన్నారు. ఏమో ఆ ఎరక స్థలము ఇక్కడే ఉండింది మాకు, మాకు అందరికీ ఈడ స్థలం ఉండింది. మా కూతురికి ఇల్లు కట్టించిండు గుడిసె. ఆ గుడిసె ఏమంటే ఈడో అమ్మ ఎడ ఉండకూడదు ఆడబొడిచి అనే కాడికి ఆ పిల్ల ఇప్పుకున్నది. ఇప్పుకొని పక్కకు పోయింది. ఆమె పక్కకు పోయినాక ఏమంటే కొత్తగా కొద్దిగా ఉండింది ఆడ ఒక కొండర ఉండింది. ఆ కొండరకే వాళ్ళు పది సెంట్ల దాకా లెక్క చేసుకొని వాళ్ళు ఏదో చేస్తున్నారు. నా బిడ్డలు నేను ఏడక పోవాలా? నేను నిన్న ఎంతకాలంగా ఉన్నాను. చిన్న బిడ్డలు తెచ్చుకొని కుంటలో వేసి ఉంటే దాంట్లో కాపురం చేసినాను ఆయన.
మాకు ఆరున్నర సెంట్లు ఇస్తామని మాకు నాలుగు సెంట్లు పీకేస్తున్నారు.
దాంట్లో కాపురం చేసినాము. నాకు న్యాయం చేయలేదు ఎవరు. ఎక్కడెక్కడో తిరుగుతున్నాము. నేను డెబ్బై సంవత్సరాల వయసు నాకు.
ఆరున్నర సెంటు మూడున్నర ఎంఆర్ఓ ఇచ్చినాడు.
ఇంత వయసును బట్టి మీరు ఆలోచించి మాకు న్యాయం చేయండి. ఏమా మీకు దండం పెడుతున్నాను. కొంత తగ్గబడలేను. రోజు పని చేస్తాను, రోజు అడుగుతానే ఉన్నాను. నువ్వే అంత బోర్డు అన్నట్టుగా అంటున్నారు.
పోలీసు వాళ్ళు సిఫారసు ఎక్కువ అయిపోయిందని చెప్పు.
పోలీసు వాళ్ళు సిఫారసు అయిపోయినారు. పోలీసు వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు.
మీకు జాగా ఎంత ఉందమ్మా? మా మీకు ఇచ్చిన జాగా ఎంత ఉంది?
ఆరున్నర సెంటు మాకు
మాకు ఇచ్చింది
మీకు ఇచ్చిన జాగా ఎంత ఉంది?
గవర్నమెంట్ ఇచ్చినాడు ఎంఆర్ఓ.
ఎమ్మ ఎంఆర్రావు
ఆరున్నర
ఆరున్నర సెంటు ఇస్తే వీళ్ళు ముగ్గురు కొడుకులు సార్ వాళ్ళు.
తీసినారు సార్. కొలుసు వాళ్ళ వచ్చే సర్వేరా ఆరున్నర సెంటు అనేసి అన్న దానికి మాకు నాలుగు సెంట్లే చేరి ఉండదు సార్. ఆడ నా ఇల్లు చూడు, నా వాసాలు పెరికేసి, నా ఇల్లు కప్పు పెరికేసి మమ్మల్ని కొట్టి సహాయం ఒకరు సహాయం చేయలే.
కొట్లాటలో గొడవలే కానీ ఎవడు సహాయం చేయటం లేదని చెప్పు.
పద్దన గుడ్డు ముగ్గురు పోలీసు వాళ్ళు శాన్ అయినంటే ఏందమ్మా మీరు కట్టినేయండి అని చెప్పినేసి వాళ్ళు చెప్పేసిపోయినారు.
వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు.
ఇది నా పరిస్థితి. నాకు ఐదు మంది బిడ్డలు, నా కూతుళ్ళు ఇద్దరు తెంచేసి ఉన్నారు, నా కూతుళ్ళు ఇద్దరు వచ్చి ఉన్నారు. నా కూతురు దగ్గర ఉన్నారు, నా కూతురు దగ్గర ఉన్నారు. నా కొడుకు నా కొడుకు అతో పుట్టు కొట్టేసి శైలించేసి నన్ను కూడా దౌర్జన్యం చేసా, పైకి దూకే రాళ్ళు ఎత్తుకొని పట్టును చేసినారు. నేను తప్పుకున్నాను ఏమా. కాబట్టి నాకు న్యాయం చేయాలా. నేను ఇంతమంది బిడ్డలు కన్నా, ఐదు మంది బిడ్డలు కన్నా, నా బిడ్డలు కూలి చేసుకొని బతుకున్నారే కానీ ఇదే మామూలా. అధికారులు కట్టుకొని మాకు న్యాయం చేయలేదు, వచ్చిన వాళ్ళంతా కట్టుకోండి అంటున్నారే కానీ మాకు న్యాయం చేయకుండా వాళ్ళు వాళ్ళ మాటలు వినేసి వచ్చేస్తూ ఉన్నారు. మేము దండాలు దసకాలు పెట్టినా కూడా మాకు జవాబు లేదు. ఆ సర్వేరు కూడా
కాదంటే పోలీసు వాళ్ళు పంపిస్తున్నారు.
వచ్చిన వాళ్ళు వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు చెప్పు.
కొలిసినైనా మాకు సపోర్ట్ చేస్తున్నారు, వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. నా యావత్తు కట్టుకున్న కొట్టుకున్నా, గోడ కడుతుంటే గుంటలు ఆడుతుంటే అవన్నీ చేస్తున్నా, యావత్తు కొట్టుకున్నా. మమ్మల్ని ఎవరిని పూసుకోలే. వాళ్ళు ఎంతవరకు అంటే కర్రలు గుడ్లు గుజ్జులు ఎత్తుకొని వస్తారు. ఏమా వేలుదారులు కూడా ఇలా చెప్పిన మాట వాళ్ళు ఇసుక పడిపోళ్ళు పది ఇరవై మంది వచ్చినారు వాళ్ళు. వాళ్ళకు కూడా చెప్పినా కూలి ఇచ్చేస్తా వెళ్ళినాయన అంటే ఒక దండం పెట్టినా జరగల. వాళ్ళు మధ్యాహ్నం దాకా గోడ కట్టేసినారు, నా కప్పు బెరికేసినారు, వాసాలు బెరికేసినారు. మీరు చూసినా కూడా చూసినట్టుగా తెలుస్తుంది. మేము అబద్ధం చెప్పం.
అధికారులు ఏమి.